పార్లమెంట్ ఎన్నికల ప్రకారం చివరి రోజుల్లో భాగంగా శేర్లింగంపల్లి వివేకానంద నగర్ నూట ఇరవై రెండు డివిజన్ కార్పొరేటర్ మాధవరం రోజాదేవి రంగారావు ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని కోరుతూ వివేకానంద నగర్ డివిజన్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రోజాదేవి మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఉచిత హామీల పేరుతో అరచేతిలో వైకుంఠం చూపట్టడంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, గెలిచిన నాలుగు నెలల్లోనే ప్రజలకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా తెలిసిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజును కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు.
జై తెలంగాణ. నేను పార్లమెంట్ ఎన్నికల భాగంగా ఇవాళ బైక్ ర్యాలీ మా వివేకానంద నగర్ డివిజన్ లో బైక్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ని రోజులుగా మేము ప్రచారం సాగిస్తున్నాను సాగిస్తున్న దగ్గర ఎక్కడ కూడా ఇదివరకు ప్రజలు మన గ్రేటర్ హైదరాబాద్లో అధిక మెజారిటీతో ఇచ్చి గెలిపించారు. కాకపోతే డిస్ట్రిక్ట్స్లో కొంచెము పొరపాట్ల వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అరచేతిలో వైకుంఠం చూపించడం వల్ల వాళ్ళు కొంచెం అటు ఇటు ఊగిన ప్రజలు ఇప్పుడు వాళ్ళ తప్పిదం తెలుసుకొని మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేయాలని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే మేము ఎక్కడ కూడా ఏ ప్రచారం మా డివిజన్లోనే కాదు, ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడ ప్రజలందరూ ఒకటే మాట చెప్తున్నారు, కేసీఆర్ గారు వస్తేనే మళ్ళీ రామరాజ్యం వస్తుందని భావిస్తున్నాం. కాబట్టి అందరు కూడా మన బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.